మంత్రివర్యులు గౌరవనీయులు కేటీఆర్ గారు సనత్నగర్లో ఒక ఎస్టీపీని సందర్శించి మేము ముప్పై రెండు ఎస్టీపీలు ఈ హైదరాబాద్ సిటీలో కట్టాము మరి నాలాల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్ళని ప్రక్షాళన చేసి శుద్ధి చేసి మూసీలకు వదిలాడానికి అని చెప్పి చెప్పడం జరిగింది చెప్తూ చెప్తూ ఇంకో మాట ఏం చెప్పారు వారంటే ఇప్పుడు మల్లా ఇల్లు మూసీ ప్రక్షాళన ఎందుకు మూసీకి మళ్ళీ కొత్త ప్రణాళిక ఎందుకు సిద్ధం చేస్తున్నారు ఇందులో ఏం మతల ఉంది అని చెప్పి ఒకటి ఏ బాబు ఇందులో ఏం మతలబు ఉంది అని అంటున్నారు నేను సూటి ప్రశ్న అడగదలుచుకున్నాను గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూసీ ప్రక్షాళనకు మూసీ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి పదివేల కోట్ల రూపాయలు వెచ్చించాలని మూసి ప్రక్షాళన జరగాలని ఏదైతే మూసీ అనేది మన వికారాబాద్ నుంచి వస్తున్నటువంటిది కానీ ఈ హైదరాబాద్ చుట్టులో చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువుల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్లు కానివ్వండి హైదరాబాద్ నగరం ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ మరి ట్రీట్మెంట్ ప్లాంట్ దాని పక్క కూడా రెండు ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా ప్రక్షాళన చేసి మూసీలకు వచ్చే వాటర్ అంతా కూడా మరి ఫిల్టర్ అయ్యి రావాలనేది ఆలోచన అయితే మూసీ నదిలో ఉన్నటువంటి కొన్ని అన్యాక్రాంతమైనటువంటి ప్రాంతాలని అప్పట్లోనే ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని సుమారు పన్నెండు వేల మందిని బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ పన్నెండు వేల మందికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి ఆ బెనిఫిషరీస్ మొత్తం కూడా ప్రభుత్వం రికార్డులో ఉంది అనుకుంటా ప్ర మరి పబ్లిక్ డొమైన్లో కూడా ఉండొచ్చు ఎందుకంటే అప్పుడు ప్రా ప్రభుత్వమే సోషల్ ఎకనామిక్ సర్వే చేసింది కాబట్టి పబ్లిక్ డొమైన్లో కూడా ఉండొచ్చు కానీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సంఖ్య పెరిగింది కాబట్టి మొన్న జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు చాలా కేటగరీకల్గా చెప్పడం జరిగింది పన్నెండు వేలు అయితే సరిపోదు పదహారు వేల మందికి ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని దానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఆల్రెడీ సిద్ధమైంది రెడీగా ఉన్నటువంటి ఇళ్ళని ఎలా పొజిషన్ ఇవ్వాలి అనేది వారికి చర్చించిన తర్వాత చేయాలని ఎవరికి ఇబ్బంది కలుగు కానీ నిన్న కేటీఆర్ గారు ఏం చెప్పారు ఇప్పుడు గుర్సెలన్నీ గులగొడతా ఉన్నారు రేపు మూసీ దగ్గరికి హైడ్రా వస్తుంది మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండండి అని రెచ్చగొట్టే ఒక ఇది అంటే ప్రతి సందర్భంలో కూడా రాజకీయ లబ్ధి పొందడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇది హైదరాబాద్ సిటీ నువ్వు ఒకప్పుడు చెప్పేవాడు మేము కూడా సంతోషించే వాళ్ళం హైదరాబాద్ విశ్వనగరం కావాలని గ్లోబల్ సిటీగా గుర్తింపు పొందాలని హైదరాబాద్ సిటీ ఇంత అభివృద్ధి చెందితే మన అందరికీ పేరు వస్తుందని వచ్చేటువంటి మల్టీనేషనల్ కంపెనీలు వస్తాయని చెప్పిన వ్యక్తి ఈరోజు మీరు ఏం చెప్తున్నారు మీరు రెచ్చగొట్టే మాటలు మీరు మాట్లాడి ప్రజల్ని భయాందోళనకు గురి చేసేటువంటి కుట్ర ఏదైతే జరుగుతుందో దానికి ఇదిగానే ఈరోజు ఈ యొక్క ఎస్టీపీ రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించడం జరిగింది మూడు వందల ముప్పై తొమ్మిది ఎమ్మెల్డి ఉన్నటువంటి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏసియాలోనే బిగ్గెస్ట్ ఎస్టీపీ ఇది ఏషియాలోనే బిగ్గెస్ట్ ఎస్టీపీ అదేవిధంగా మేము చూపించాం ఇప్పుడు బిఫోర్ మరి ఫిల్టర్ కాకముందు ఫిల్టర్ అయిన తర్వాత నేను మా రోహన్ రెడ్డి గారు చూపించాము ఎలా ఉంటుంది అని ఎలా పోతుందని చెప్పి చూపించాము మీరు మొదలుపెట్టినటువంటి ఎస్టీపీలు చూసినట్టయితే ముప్పై రెండు ఎస్టీపీలకు సంబంధించి సుమారు నాలుగు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు దీనికి మీరు పెట్టి మరి అప్పుడు మేము అడగాల్సింది కదా మేము అప్పుడు అసెంబ్లీలో కూడా దీని మీద క్వశ్చన్ వేసాను మీరు ఎన్ని ఎస్టీపీలు కడుతున్నారు ఎస్టీపీలు ఎప్పుడు మొదలవుతాయి ఎప్పుడు చేస్తారని చెప్తే సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు దానికి అప్పుడు కేటాయించి మీరు ఇప్పుడు మొదలుపెట్టి ఇప్పటి వరకు చేసింది ఏంది అంటే ఓన్లీ ఐదు మాత్రమే ఎస్టీపీలు ఇప్పుడు ఇంకొక ఆరు నెలలు అయితే ఆ ఐదు మొదలవుతాయి మిగతా అవి మాత్రం ఎక్కడ వేసినా గొంగళ అక్కడే ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆలోచించి మిగతా ఎస్టీపీలు కూడా మీరు మొదలుపెట్టి వదిలేసినా కూడా దానికి ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ అది మళ్ళీ ప్రారంభించి హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి చెరువులు కానీ కుంటలు కానీ నాణాలు కానీ వచ్చే వాటర్ అంతా కూడా ఫిల్టర్ అయ్యి మూసీలో కలవాలనేదే ప్రభుత్వం ఒక లక్ష్యం కాబట్టి ఇలా చేస్తుంటే మీరు దీన్ని రాజకీయం చేస్తున్నారు కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా కేటీఆర్ లాంటి వాళ్ళు చెప్పే ముందు మీరు అందుకే ఎప్పుడైనా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు లేకపోతే మంత్రులు చెప్తున్నారు మీరు ఒక నిర్మాణాత్మకమైనటువంటి సజెషన్స్ ఇవ్వండి కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేయండి యూ హ్యావ్ లాట్ ఆఫ్ అపార్చునిటీ టు ప్లే ద రోల్ బట్ అన్ఫార్చునేట్లీ మీరు అది చేయకుండా కేవలం మాత్రం ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని ఎంతసేపు ప్రభుత్వం ఏది చేసినా దాని మీద నిలదీసి దాన్ని తప్పుడు సమాచార సమాచారాన్ని ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తుందో అందుకని మేము ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం మీరు మొదలుపెట్టిన మిగతా ఇరవై ఎనిమిది ఇరవై ఏడు కూడా మేము విజిట్ చేసి మేము చూపిస్తాం మీడియా ద్వారానే చూపిస్తాం మీరు ప్రజల్ని తప్పుతో పట్టించడానికి నిన్న ఒక ఎస్టీపీ విజిట్ చేసి ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నారు హైదరాబాద్ సిటీ ప్రజలని చెప్పడానికి ఈ కార్యక్రమం తీసుకున్నాం మేము చేసేటువంటి మంచి కార్యక్రమాలకు భాగస్వామ్యులు కావడానికి మీరు కూడా ప్రయత్నం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరికైతే ఇండ్లు పోతున్నాయో ఒకవేళ హైడ్రా హైడ్రా గురించి మీరు చెప్తున్నారు కాబట్టి పేద ప్రజల ఇండ్లు గులగొట్టద్దని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు వాళ్ళకు ఆల్టర్నేటివ్గా డబుల్ బెడ్రూమ్లో ఇచ్చే తీయాలని చెప్పారు కాబట్టి మేము కూడా ముఖ్యమంత్రి గారికి పేద ప్రజల ప్రక్షాన మేము కూడా ఉన్నాం వాళ్ళ ఇండ్లు తీయొద్దు కొట్టద్దని మేము కూడా చెప్పినాం ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు ఎవరు పడతారు కొట్టమని చెప్పలేదు తీసిన వారికి ఎందుకంటే చెరువు కుంటలలో ఉంటే రేపు అకాల వర్షాల వల్ల ఎప్పుడైనా క్లౌడ్ బ్రస్ట్ అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున అకాల వర్షాలు వస్తే వాళ్ళ ప్రాణాలకు ముప్పు కలుగుతుంది ప్రాణ ఆస్తి నష్టం జరగదు అనేది ముఖ్యమంత్రి గారి యొక్క కన్సర్డు వారి ఆలోచన కాబట్టి అది అర్థం చేసుకోకుండా మీ గురిసెల గులో కొడుతున్నారు మీకు అది చేస్తున్నారు చెప్తున్నారు పోయిన వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారే వారి చేతుల మీదుగానే తప్పకుండా వారికి డబుల్ బెడ్రూమ్ దొరుకుతుంది ఎలాంటి భయాందోళన మీకు గురి కావద్దు థ్యాంక్ యూ